ఏనా పరందామన్నా మాలపున్నం ఎప్పుడు?
ఉమ్, చెప్పు తమ్ముడు. వచ్చే ఆదివారమే కదా, మన్నాడే.
అబ్బా ఎంత తొందరగా వచ్చింది కదా.
ఆ, ఆ.
కాదురా, ఉండేది ఇంక మూడు రోజులే ఉంది.
మూడు రోజులు లేవు.
ఎట్లా ప్లాన్ చేద్దాం? ఏమన్నా లాడ్జులు ఏమన్నా వద్దా?
ఆ లాడ్జ్ గీజ్ ఏమదు, మన తోటలో గెస్ట్ హౌస్ ఉంది కదా. గెస్ట్ ఆ బ్రహ్మాండం, మూడు ఏసీలు ఉన్నాయి.
ఏసీలు ఉన్నాయా? మూడు ఏసీలు ఉన్నాయా?
ఆ మూడు ఏసీలు.
కాదు, స్విమ్మింగ్ పూల్ కూడా కావాలా?
ఆ ఉండదు కదా, పక్కనే ఉండలే. ఆ ఉండ, చెట్ల మధ్యలో ఉంది కదా.
స్విమ్మింగ్ పూల్ కూడా ఉందా? ఎట్లా మన ముగ్గురు ఉన్నాము, శ్రీధర్ అన్న నువ్వు ముగ్గురు అవుతామే.
మనము ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, అంతా ఒక పది మంది అవుతారు.
మొత్తం ఎంతమంది? మళ్ళీ ఎంత డబ్బు గోరు ఎంత వేసుకోవాలా?
ఏం లేదు, ఒకరు మూడు వేలు వేసుకుంటే
మూడు వేలు ఆడైతే ముప్పై వేలే కదా అయ్యేది. ఐదు ఐదు వేలు ఉండాలేనా?
అంటే మ- అంటే మళ్ళీ అది సపరేట్ వస్తుంది, మందు బిల్లు సపరేట్ లేదు.
మందు బిల్లు సపరేటా?
ఆ సపరేట్ వేసి ఒకరు ఒక ఫుల్ బాటిల్ పెట్టేసి ఇంక ప్రొద్దున పది గంటలకు రెడీ అయితే రాగి ముద్ద, ఆ స్కాచ్లే, ఆ నల్ల కుక్క, ఆ, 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 నల్ల కుక్క, అలసంద వల్ల రాగి ముద్ద, పూరీలు, mutton fry, mutton curry, mutton roast.
అయితే మూడు మూడు వేలు సరిపోతుంది. అంటే స్కాచే కదా, స్కాచ్ ఒకరికి ఫుల్. ఆ బ్లాక్ డాగ్ అది బాగుంటది అబ్బా. ఎట్లా మనమే చేద్దామా? ఎట్లా యాడ వంట మనిషా?
లేదు వంట మంచి వస్తాడు అటుకి. ఆ మాట్లాడినా చెప్పిన
కాదనా, ఇప్పుడు మనం పొట్లు బడద కాకోకుండా నేతపెట్లు పన్నెండు కేజీలు పదహైదు కేజీలు ఉండాల.
మంచి నేత పొట్లు పదహైదు పదహైదు కేజీలు ఉండాల.
తీసేస్తే ఒక ఎనిమిది కేజీలు వస్తే సరిపోతుంది కదా, దండిగా అవుతుంది కదా.
ఆ ఏ ఎనిమిది దండిగా అవుతుంది. ఆ దండిగా అవుతుంది.
కాదనా, నాటుకోళ్ళు కూడానా ఇంకా దండిగా అవుతుంది అయితే.
మళ్ళీ నాటుకోళ్ళు ఉన్నాయి రెండు. ఆ రెండు కోళ్ళు ఉన్నాయి. ప్రొద్దున పది నుంచి రాత్రి పది దాకా ఇదే పనే.
నా పొద్దున పదికి మొదలు పెట్టినామంటే నా తాగుతా అంటే ఎముకలన్నీ నానిపోవాలి లోపల.
ఆ, అవు.
నాయనే అనుకో, మళ్ళా ఎండలేకొచ్చి పండుకోవాలి, ఈత కొట్టి ఈత కొట్టే మళ్ళా దిగు దిగిపోతుంది కదా, మళ్ళా మనం తాగాల్సిందే.
ఆ ఈత కొట్టి. అవు అవు అవు. అది కంటిన్యూ ఎమకలు నానాల, మళ్ళీ ఆరల్లా.
అంటే ఎముకలు నానే అది అది అదే తాగల్లా, బట్టలో వేసినట్లు అట్లా ఆరేయాల, మళ్ళీ ఎండిపోతాయి కదా, మళ్ళా రావాలి ఎముకలు.
ఆ అట్లా ఆరినాక మళ్ళీ మొదలు పెట్టాల. ఆ, ఆ, మళ్ళీ బాగా వేసుకొని మటన్ గిటన్ బాగా ఫ్రై పెట్టుకొని ఇంకా ఆ, ఆదివారం ప్రొద్దున పది నుంచి రాత్రి పది దాకా మాలపున్నం ఇంకా బాగా చేసుకోవాలి అందరము.
పన్నెండు గంటల్లా పన్నెండు గంటలు తనివి తీరదు. సరే సరే. ఎవరబ్బా? ఏ సుధాకర్ అన్న మన రెడ్డి అన్న దెబ్బ వస్తున్నారు. ఏ మొఖాలు నల్లగా అయినాయి. నిన్న వినాయక చవితి జరిగింది కదా, ఆ వీళ్ళిద్దరు పెద్ద లీడర్లు ఆ వీధిలో.
ఆ, ఆ, ఆ. ఉమ్. ఆ, వినాయకు.
ఎన్ని తప్పుడు కూతులు కూర్చున్నారో, ఎవరికి ఏం అబద్ధాలు చెప్పినారో కానీ ఒక పది నుంచి ఇరవై లక్షలు వసూలు చేసినారు బాగా డబ్బులు.
ఆ, ఆ.
ఈ విషయాలు మాట్లాడద్దాం, ఏమే మనము మాలపూర్ణంగా వాళ్ళతో మాట్లాడదాం.
ఆ, లేదు లేదు లేదు. ఆ, ఆ, వద్దు వద్దు వద్దు.
వాళ్ళు ఎట్లా ఫుల్ బాటలు దాకా కోటరకు డబ్బులు ఇచ్చిపోతారు. ఇద్దరు మోసగాళ్ళే, వాళ్ళతో మాట నా రా నా రండి రండి అబ్బా.
అయ్య, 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 అట్లా వాళ్ళొద్దు.
కాదు మీ ఇద్దరు గురించి అన్నకి చెప్తాను, చాలా మంచోళ్ళు, ఆ వీధిలో మంచి వాళ్ళని చెప్తాను.
ఉమ్, అదే చెప్పు, అదే చెప్పు.
ఏం మొక్కలు నల్లగుండే బాగా కలకల కలలు ఆడేవాళ్ళు, ఏం నల్లగుండే ఇద్దరివి?
ఏం చెప్పాలే తమ్ముడు మా బాధలు.
ఏం చెప్పుకుంటావులేనా?
ఏమేం చెప్పు, ఏం చెప్తేనే కదా అర్థమైంది.
ఏందో వినాయకుని నిమజ్జనం ఏదో చేయాలనుకుంటే వీధిలో నలభై అడుగులు
అవును, వీధిలో ఏదో నలభై అడుగులు పెట్టిండ్రే.
ఆ,
వినాయకుని పెట్టి ఒక ఇరవై లక్షలు వసూలు చేసి ఏదేదో అనుకుంటే తమ్మునికి ఎంత తెలుసు.
ఆ ఆ ఏమే?
బాగా ఏం చెప్తావు తమ్ముడు, దాదాపుగా ఇరవై లక్షల వరకు వసూలు చేసుకున్నాం.
ఆ ఆ అవును అవునులే,
బాగా విగ్రహం కూడా బాగా పెట్టినాం, నలభై అడుగులు ఎత్తు, బాగా అంతా బాగుంది.
అవును అవును, ఆ
డాన్సర్లను పిలిపించుకున్నాం, వారం రోజుల ముందు నుంచి ట్రైనింగ్ కూడా ఇచ్చినాం, ప్రాక్టీస్ కూడా చేయించుకున్నాం.
ఆ అవును అవును అవునులే, ఆ
దానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం.
ఆ ఆ ఆ
అంతా బాగా జరుగుతుంది. డీజేలు, డిస్కో డాన్స్ కి సంబంధించిన వాళ్ళని అందరినీ పిలిపించుకున్నాం.
ఆ అబ్బా నిమజ్జనం ఇంక ఎట్లా చేసి ఉండాలి,
అంతా
అయ్యే అయ్యే బాగా భారీ భారీ
బ్రహ్మాండం చేసి
అబ్బా, సూపర్.
జరిగింటది.
అవును, పాటలే పెట్టిండ్రి మామూలుగా కూర్చోబెట్టినప్పుడు సినిమా పాటలు బాగా.
రా రా సినిమా పాటలు రా రా అనేది, నేను రాను పో బాంబాయికి అనేది, ఏదో రకరకాలు ఏదో మామూలు.
అవునవునులే అవునవునులే అనేది అదే కాదు సరే.
అది చెప్పు.
నిమజ్జనం ఎట్లా చేస్తారా?
ఇప్పటికి ఇంకా పదహారు ఏళ్ళు
ఇప్పటికి ఇంకా నా వయసు పదహారేళ్ళు అది
అంటే
పదహారు ఏళ్ళు అంటే
కూడా పెట్టినాము.
సినిమా మొత్తం సినిమా పాటలే
సూపర్.
అది అది దాను దాని దాయమ్మ ఇది ఇది కూడా పెట్టేటిమి.
పెట్టారులే. ఆహా అవునా?
ఇంక మొదలైందప్పా శోభాయాత్ర నిమజ్జనానికి. మనం శోభాయాత్ర అంటాం దాన్ని.
అవునవునవునులే.
అవునవును.
ఆరు గంటలకు మొదలైన వరుణ దేవుడు ఎప్పుడూ రాని మన కరువు జిల్లాకి పట్ట తొమ్మిది గంటల దాకా తమ్ముడు బా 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 నరకం చూపించా.
వర్షం వచ్చింది. కానీ మళ్ళీ ఊరేగింపు చేయలేదా?
ఇంకేంది చేస్తావు తమ్ముడు, అన్ని ఎత్తిపోయా లాస్ట్కి.
వెయ్యి మంది పోదామనుకుంటే లాస్ట్కు పదహైదు
వెయ్యి మంది అంటే
ఆ
మంది.
అంతేలే కాదా? అంటే వెయ్యి మంది ఊరేగింపుగా పోయి అంత సినిమా పాటలు డాన్సులు ఇవన్నీ చేసుకుంటా
ఆ
అన్ని బ్రేక్ డాన్సులు, డిస్కో డాన్సులు, డీజే బ్రహ్మాండంగా ఉండే తమ్ముడు అంతాను.
ఇవి ఇవి ఇవన్నీ తెప్పించాను.
అవి అవి ఉండే తమ్ముడు, అట్లే
ఇంకా
అవి నాలుగు కనీసం అంటే ఒక అవును సెలవు కదా ఆ రోజు.
ముందే తెచ్చి పెట్టుకోవటమే. ఆ సెలవు మనం మేమెట్లా వాళ్ళం, ముందే తెచ్చి
అవునవును అవునవును. మళ్ళీ
మేము
పెట్టుకోండి.
మళ్ళీ ఎంతమంది పోతే నిమజ్జనానికి?
ఇంకా దించేకి పెట్టేకి అంతా
లాస్ట్కు పదహైదు మంది
అంటే వెయ్యి మంది అనుకోని లాస్ట్ పదహైదు మంది.
పదహైదు మంది తేల్చి
పదహైదు మందితో పోదు.
ఆహా. వినాయక మండపాలు కనీసం అంటే దేశంలో ఎన్ని లక్షలు ఉంటాయి, ఎంత మంది వినాయకులు కూర్చోబెట్టింటారు కదా.
ఆ, ఉంటాయి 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 ఉంటాయి.
నూటికి తొంభై ఐదు శాతం వినాయక మండపాల దగ్గర వినాయకుని పాటలే పెట్టలేదునా.
ఉమ్.
అన్ని సినిమా పాటలు వీళ్ళు చెప్తుంటారు కదా, రాను బొంబాయికి రాను, ఓసే రాములమ్మ పాటలు, సినిమా పాటలు, పిచ్చి డాన్సులు, పిచ్చి పాటలు తప్పితే భక్తితో భక్తికి సంబంధించిన పాటలు పెట్టనే పెట్టలేదనా.
అ- ఆ, అదే. ఏం అవు ఉమ్, అది
ఆ భక్తుల మీద కాదు, జనాల మీద విరక్తి పుట్టి పాప వినాయకునికే భయంకరమైన వర్షం ఆయన కురిపించుకొని నా వెంట మీరు ఎవరు రానే రావద్దండి అని పాప నిమజ్జనం అయినాడు.
ఆ విరక్తి అయిపోయింది. ఉమ్, అంతే.
కాదునా, ఈ దేశంలో పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, సాధువులు, సన్యాసులు, మళ్ళా హిందూ పెద్దలు, ఇంకా పెద్ద మనుషులు, వీళ్ళంతా ఈ చెప్పచ్చు కదా వీళ్ళకి మనం వినాయకుని మండపంతో ఈ పాటలే పెట్టాలా, వినాయకుని పాటలు పెట్టాలా, భక్తితో చేసుకోవాలా అని వాళ్ళు చెప్పచ్చు కదా.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళంతా ఏమో గురకలు పెట్టేమని నిద్రపోతున్నారా అని అనుమానం వస్తుందినా. ఇప్పుడు టీవీలో కొంతమంది ప్రవచనాలు చెప్తా ఉంటారు కదా నీతి వాక్యాలంతా, మళ్ళీ ఆ పనికి మేల వాళ్ళన్నా చెప్పచ్చు కదా కనీసం.
అవును అవును. ఆ, చెప్తా చెప్తా అంటారు వాళ్ళు. ఎందుకు చెప్తారు? అదేలే.
కాదనా, వినాయక మండపాలు తేగబోయి ఎవరైతే సినిమా పాటలు పెడతారో వాళ్ళని వార్నింగ్ ఇవ్వాలి కదా వీళ్ళంతా పోయి.
ఉమ్, ఉమ్. చెప్పాల చెప్పాలా, ఇట్లా మంచి పద్ధతి కాదు ఇదేం చెప్పాలా.
మళ్ళీ వీళ్ళంతా చెప్పాలా లేదు, తెలుసుకుంటారు కదా వాళ్ళు.
ఉమ్, ఉమ్,
చెప్పలా వీళ్ళు ఆడిన డబ్బులను వసూలు చేసినారా, ఇరవై లక్షలు వసూలు చేసినారా అంటే ఇష్టానుసారం చేసి మళ్ళీ వయసులో పెద్దోళ్ళు ఇద్దరు ఇరవై లక్షలు వసూలు చేసి అన్ని సినిమా పాటలు, డీజే పాటలు, టపాకాయలు ఓ ఇన్ని చేసుకుంటూ పోతే ఎట్లా చేసేది?
ఉమ్. ఆ, ఇరవై లక్షలా? అవన్నీ అవన్నీ
డిస్కో డ్యాన్సులు మరి భరతనాట్యం చేయమంటే చేయరు. వాళ్ళకి కావాల్సిందంట రాను బొంబాయికి రాను ఇట్లా ఎగరల్లా పదహారేళ్ల వయసు వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసము వాళ్ళ వాళ్ళను అంతకు ముందు చెప్తారే మీరు అవన్నీ చేసి ఇంత డబ్బు వసూలు కాదు.
వాళ్ళకు బుద్ధి లేదు, మీ మీరన్నా బుద్ధి లేదా మీకే?
బుద్ధి మాకుందో లేదో చందాలు ఎవరు ఇచ్చినారు మాకు? అట్లాంటి ఉంటేనే చందాలు ఇచ్చిండేది. ఇరవై లక్షలు వసూలు చేసిండేది ఏందనుకుంటున్నాను, బాగా చూసినాం కానీ
స్వామి మీకు నమస్కారం అన్నా. మనం వీరికి
మా వద్దు
ఆ
సలహాలు ఇచ్చే స్థితిలో లేము, మనం ఏం చెప్పినా కూడా వీళ్ళు వినరు.
లేవు లేవు లేవు,
మంది బుద్ధి తక్కువ ఇంతవరకు వీళ్ళతో చెప్పడం కదా.
అవసరమే లేదు. ఆ వీళ్ళకి చెప్పేది ఇది భక్తి
ఉంది తమ్ముడు ఉండి పో.
ఇక కాదు, వీళ్ళకి చెప్పేదానికన్నా బండరాళ్ళకి ఏదైనా మనం చెప్పుకునేది మేలు.
ఆ, ఆ,
రా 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 రా.
ప్రతి ఒక్కడు సలహా ఇచ్చే పనే. పోతాముడు పో. ఈ పుట్టుకోసగాళ్ళు కూడా మనకు నీతి చెప్పేవాళ్ళు అయినారు.
అయ్యో వాళ్ళకైతే తెలియదు ఏముందిలేనా, నీకు తెలియదు కానీ కాదు. ఇప్పుడు పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు. ఎప్పుడన్నా మన మండపం దగ్గరికి వచ్చి రే నాయనా మీరు ఈ పాటలే పెట్టండి, భక్తి పాటలే పెట్టండి, ఈ టైంలో ఈ ఈ యొక్క ప్రవచనాలు ఇస్తాము అని ఏమన్నా చెప్పినారా వాళ్ళు?
ఒక్కడు చెప్పింది లేదు తమ్ముడు.
చెప్పినారా ఎవరన్నా వచ్చి?
చెప్పింటే మనం చేసిందాం కదా.
ఆ చేసింది కదా. ఈ పుట్టగోసగాళ్ళు దరిద్రులు చెప్తే మనం వినాల. ఆయప్ప చెప్తాడు ఆయప్ప ఏందో ఆయన పెద్ద ఉద్ధరించేవాడు అన్నట్లు చెప్తాడు ఆయప్ప.
వినాలా
ఉండే చూడు చెప్ప ఆయప్ప బాయని దరిద్రుడు.
మనమే చెప్ప.